Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నట్లయితే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు మార్కెట్లో కొన్ని రకాలకైతే డిమాండ్ అయితే ఉందండి. ఆ రకాలు ఏయో వీడియో అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే చూసుకోండి, తెలుసుకోండి. అలాగే డైలీ లైవ్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. చివరి వరకు వీడియో చూడండి. మార్కెట్లో సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే బాగా నడు నడిచిందండి ఇవాళ. సేల్స్ పరంగా సేల్స్ అయితే బాగుంది. కాకపోతే కొన్ని రకాలైతే కొన్ని మచ్చులు అయితే ఆగుతాయి. ఎందుకంటే ఈరోజే మార్కెట్ పెరుగుతాం, కొంచెం రేజ్ అవుతుందండి మార్కెట్ అనేది. మార్కెట్ రైజింగ్లో కొన్ని కొన్ని లాట్లు అయితే క్యాన్సిల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది పెరగచ్చు అనే అవకాశం ఉంది అని చెప్పేసి కొంతమంది రై రైతు రైతులైతే లాట్లు అయితే ఆపుకోవడం జరుగుతుంది. కొంతమంది అయితే వేసేయడం మంచిదని చెప్పేసి వేసేస్తారు. అంటే రేటు ఇంకా వచ్చిద్దా రాదనేది అయితే ఎవ్వరు చెప్పలేరండి. దయచేసి గమనించాలి. రేటు వస్తుంది అని అయితే ఆశ ఎవరికి ఉండకూడదండి. ఎందుకంటే వచ్చిద్ది, లేకపోతే ఒక్కోసారి అయితే పడిపోవచ్చు. అదృష్టం ఉండి అమ్ముకుంటే ఏదైనా రూపాయి వచ్చింది, లేకపోతే దురదృష్ట శాతం రేటు తగ్గితే మాత్రం తగ్గిపోయినట్టే ఉంటుంది మార్కెట్ అనేది. అలాగే చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈరోజు ధరలు చూసుకుందామండి. పన్నెండు వేల నుంచి మీటి మీడియం మీడియం బెస్ట్లో పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ మాత్రం పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి మనకి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. డీలక్స్ వచ్చేసండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్లో జరిగిందండి. అలాగే ఏసీ ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే ఎక్కువగా జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మిర్చి యార్డ్లో మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ త్రీ ఫోర్ వన్ అండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అయినా పదిహేను వేలు, డీలక్స్ క్వాలిటీ అండి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగిందండి. దేశవాళీ మార్కెట్ త్రీ ఫోర్ వన్ దేశవాళీ క్వాలిటీ వచ్చేసండి పదహారు వేలు దాకా జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఏసీ సింజెంటా క్వాలిటీ అంటే డీలక్స్ క్వాలిటీలు ఎక్కువగా అయితే ఎక్కువ రకాలు అయితే పెట్టలేదండి. డీలక్స్ క్వాలిటీ ఎక్కడో తక్కువ కనబడుతున్నాయి, ఎక్కువగా అయితే డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడట్లేదండి. దయచేసి గమనించాలి. అలాగే ధరలు అయితే పెరుగుతాయా తగ్గుతాయా అని అయితే అడుగుతున్నారు. పెరిగేది తగ్గేది ఎవరు చెప్పలేరండి. మిర్చి అమ్ముకోవాలా వద్దా అనేది కూడా మీ ఇష్టం అండి.
ఏదైనా మీరు ఇష్టం, మీకు ఏది తోచితే అది చేయండి. ఈరోజు ఉన్న మార్కెట్ రేపు ఉండదు, రేపు ఉన్న మార్కెట్ ఎల్లుండి ఉండదు. ఈ రోజు మార్కెట్ ఈరోజే, రేపటి మార్కెట్ రేపే. అందుకనే డైలీ అప్డేట్స్ అయితే తెలియజేస్తాం మనం మిర్చి ఛానల్ ద్వారా. ప్రతి ఒక్కరు చాలామంది అయితే అడుగుతున్నారు, చెప్ప మేము చెప్పకూడదండి మీరు అమ్ముకోవాలా వద్దా అనేది. ఇప్పుడు మీకు అమ్ముకోవాలనిపిస్తే అమ్మేసుకోండి, రేటు మీకు గిట్టుబాటు అయితే, లేదా ఆపుకోండి. రేపు మంచి రేటు వస్తే రావచ్చు, లేకపోతే తగ్గితే తగ్గచ్చు. అది మనం అయితే చెప్పలేము, ఎవరైతే చెప్పలేరు. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదివేల నుంచి పదకొండు వేలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, ప బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి అండి పద్నాలుగు వేలు ఐదు వందలు. సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి నాకైతే. ఏసీ సింజెంటా డీలక్స్ క్వాలిటీ అయితే పెట్టలేదండి. అలాగే A C three thirty four super ten పన్నెండు వేల ఐదు వందల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉన్న పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో అయితే ఎక్కడ నాకు కనపడలేదండి. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ డీలక్స్ క్వాలిటీ అయితే కనపడట్లేదండి. త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు లాగేస్తున్నారండి. అలాగే సూపర్ టెన్ అయితే మనకి అసలు ఎక్కడ కనపడలేదు. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ బెస్ట్లు ఉన్న వందలు పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పది పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఉన్న వందలు పదిహేను వేలు అండి. సుపీరియర్ మంచి క్వాలిటీ అయితే మార్కెట్లో డీలక్స్ అయితే లేవండి మార్కెట్లో చూసుకున్నట్లయితే. అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీగా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేలు అండి. సూపర్ బొమ్మ డీలక్స్ అయితే మాత్రం త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి పదిహేను వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. A C two zero four three quality చూసుకున్నట్లయితే అండి టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వే పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు. ఇంకా కొంచెం ఇంకా బాగుంటే ఇంప్రెస్ కొద్దిగా ఇంకా బాగుంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో కనపడలేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అయితే లేదు, అలాగే కనపడలేదు. శాంపిల్ అయితే పెట్టలేదండి చాలా వరకు అయితే. డీలక్స్ క్వాలిటీలు అయితే శాంపిల్ అయితే చాలా వరకు పెట్టలేదు. ఏ బహుశా రేపు ఏమైనా పెట్టచ్చాము. అలాగే షార్క్ సన్నం టైప్ తేజ అండి, మిక్సింగ్ లైట్గా అంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. తేజ సన్నం టైప్ షార్క్ పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయ్యేది. పదమూడు వేల నుంచి పదమూడు వేల ఏడు ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్ ఉండే వందలు పదమూడు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ రూమిట్ టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ ఉన్న వందలు పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న వందలు పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పది పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరిగిందండి. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు ఉన్న మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, బి బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలేదండి. డీడీ వచ్చేసి ఏసీ క్లాసిక్ క్వాలిటీ అండి. పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి. పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ఉండి మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉండి మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ వచ్చేసి బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో లేదండి బంగారం డీలక్స్ క్వాలిటీ. అలాగే ప పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉన్న మాత్రం పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ డీలక్స్ క్వాలిటీ మాత్రం పదిహేను వేలు అండి. సూపర్ డీలక్స్ బొమ్మ క్వాలిటీలు అయితే మార్కెట్లో ఎక్కడా కనపడలేదండి, దయచేసి గమనించాలి. ఏసీ తేజ తాలు చూసుకున్నట్లయితే అండి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు రంగులు కలగలు మంచి కలగలు ఉన్నది ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్లో అయితే వేస్తున్నారండి. లాల్ కట్టు చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. అంటే ఎక్కువగా మనకి ఎరుపుల్లా కనపడితే మాత్రం కలగలుపు తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు, అలాగే ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు దాకా అయితే జరిగిందండి. లాల్ కట్టు ఉండే మాత్రం మంచి సీడ్ వచ్చేసి మంచి రంగులు కలగలుపు సైజులు అంటే మాత్రం ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ అయితే అప్డేట్స్ వచ్చేసి ప్రతిరోజు ఇలాగే మన ఛానల్లో అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఇంతవరకు చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇక్కడ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.